Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. Hinduvula pavitra grandamaina Bagavadgeatha avatarincina dinamga Geetha Jayanthini jarupukuntaru. Margashira మాసము శుక్లపక్ష ఏకాదశి రోజు కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి Bagavadgeatha బోధనలు బోధించాడట. కాబట్టి ప్రతి సంవత్సరము గీతా జయంతిని మార్గశీర్షం శుక్లపక్ష ఏకాదశి రోజు జరుపుకుంటారు. దీనినే Mokshadha Ekadasi అని అంటారు. భగవానుడు గీతను ఉపదేశించిన రోజు ఈరోజు. గీకారం త్యాగరూపం స్మాత్ తకారం తత్వబోధకం గీతావాక్యం ఇదం తత్వం న్యాయం సర్వం ముక్షుభిః. గీత అనే రెండక్షరాల తాత్పర్యాన్ని ఈ శ్లోకం తెలియజేస్తుంది. గీతలో గీ అనే అక్షరాన్ని త్యాగాన్ని బోధిస్తే, తా అనే అక్షరము తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత భగవానుని నోటి నుండి వెలువడిన మహాపుణ్యదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఇది సుమారు 6000 సంవత్సరాల పూర్వమే మనకు Bagavadgeatha గీతోపదేశము ఉపదేశించబడింది. కానీ మనం ఇప్పుడు Bagavadgeatha రూపంలో ఇప్పుడు మనమందరము Bagavadgeethanu చదువుతున్నాం. ఈ Bagavadgeatha పుట్టినరోజు సందర్భంగా మేమందరము కలిసి గీతా జయంతి వేడుకలు అయితే చాలా బాగా జరుపుకున్నామండి. ఈ గీతా జయంతి వేడుకలు మల్లంపేట మారుతి నగర్లో జరుపుకున్నాము. గీతా జయంతి వేడుకల్లో శ్రీకృష్ణుని భజనలు అలాగే గీతా పారాయణం చేయడం అయితే జరిగింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా గీతా జయంతి వేడుకలని వినండి, చూడండి.
మంగళం మంగళాచారపరే మదాచార పురోగమయ సర్వై పూర్వాచార్య తత్పురాయాస్తు మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వ దివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. తీసుకోండి. ఇప్పుడు తులసి దళాలను కొన్ని అక్షంతలు ఒక పుష్పాన్ని పట్టుకొని అందరూ నించోండి. మంత్రపుష్పం ఉందండి, అందరికి ఇచ్చేయండి.
ఇస్తారు.
హరి ఓం. సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమానిత్యం విశ్వం నారాయణం హరి విశ్వమే వేదం పురుషం సద్విశ్వపదం దృశ్యతే శ్రోతేపి వానంతైప సర్వం వ్యాప్తం నారాయణ చితః అనంతమవ్యం కవి సముద్రేంద్ర విశ్వశంభు పద్మ పద్మ కూడా తులసి పత్రులను అవి వేసేయండి స్వామి దగ్గర. మళ్ళీ తులసి దళం అయ్యి పట్టుకోవాలి. ఇప్పుడు క్షమ ప్రార్థన చెప్పిన తర్వాత ఇది కృష్ణాష్టకాన్ని కూడా వేయాలి మనం. ఓకేనా? నిల్చొని క్షమ ప్రార్థన చేయండి. శ్రీకృష్ణ పూజ. మంత్రహీన క్రియాహీన భక్తిహీనం జనార్దనాయ కృతమయా దేవ పరిపూర్ణ దుష్ట ఉపచార పదేశేన కృతాన్ హర హరమయాపచారాన్ సర్వాన్ క్షమస్తం పురుషోత్తమ స్వస్తి ప్రజో భవంతు. కాలే వర్షత్ పర్జన్యం పృథివీ సస్యశ్యామలి దేశోయం
మళ్ళీ పట్టుకోవాలంట కదా.
ఇప్పుడు మళ్ళీ తులసి దళాలను అక్షింతలు పట్టుకోండి. కృష్ణాష్టకం.
కృష్ణం వందే జగద్గురుం
రుక్మిణీ సంయుక్తం పీతాశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మనోరస్తం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతుర్ధాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరేణ వినశ్యతి. ఇప్పుడు గోవిందనామాలు ముఖ్యమైన ఇందులో ఉంటాయండి. మీ దగ్గర ఏమైనా ఉంటే వేస్తూ ఉండండి. ఒకరైతే అందరూ అనండి. గోవింద పురాణ పురుష గోవింద నందనందన గోవింద నవనీత గోవింద దురిత నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పాండవ ప్రియ గోవింద పక్షివాహన గోవింద మధుసూదన హరి గోవింద బలరామానుజ గోవింద. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ అధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తః పర్యుపాసతే ఏతరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమామ. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యో మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతః తే మే యుక్తతమా మతాః. ఏతక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంయమేంద్రియార్థామం సర్వత్ర సమబుద్ధయः తే ప్రాప్నువంతి మామేన సర్వభూతహితే రతాః. క్లేశోధికతరాస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తాని గతిర్దుఃఖం దేహవద్భుత్యవాప్యతే. యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధార్తం మృత్యు సంసార సాగరాత్ భవామి న చ పార్థ మయ్యావేశితచేతసాం. మయ్యేవ మనః మయి బుద్ధిం నివేశయ నివసిష్యస్య మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అవసిద్ధం సముద్ధాతుం న శక్నోషి మయి అభ్యాసయోగేన తతో మామిస్వ. పార్వతీ నందన భవ పార్వతీ నందన భవ భంజన పార్వతీ నందన భవ భయ సాయి గోవింద భజో సాయి గోపాల భజో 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 కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోవింద భజో కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోవింద భజో గిరిధారి శ్యామ భజో గిరిధారి శ్యామ భజో సాయి గోవింద భజో సాయి గోవింద భజో గిరిధారి శ్యామ భజో గిరిధారి శ్యామ భజో శ్యామ గోపాల భజో శ్యామ గోపాల భజో మధువన సంచారి శ్యామ గోపాల భజో శ్యామ గోపాల భజో కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోవింద భజో కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోవింద భజో సాయి గోవింద భజో సాయి గోవింద భజో సాయి గోవింద భజో సాయి గోపాల భజో సాయి గోపాల భజో కృష్ణ భజో కృష్ణ భజో కృష్ణ భజో కృష్ణ భజో మురళీ గోవింద భజో మురళీ గోవింద భజో గోపాల భగవానికి జై. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవామహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శంభో శివ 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 శివ. ఓం శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ నారాయణ నారాయణ. ఓం సర్వం శ్రీకృష్ణ పాదారవిందాసు. హరి ఓం తత్సతో.
జయ భగవద్గీతే నిత్యల భక్తి విదాయిని నిర్మల మలహారి శరణ రహస్య ప్రదాయిని సభవిధి సుఖకారి జయ జయ భగవద్గీతే. రాగ ద్వేష విదారిణి కారిణి మోద సదా భవభయహారిణి తారిణి పరమానంద ప్రదా జయ జయ భగవద్గీతే. ఆసుర భవ వినాశిని నాశిని సమరజని దైవీ సద్గుణదాయిని హరిరస జనని జయ జయ భగవద్గీతే. సమతా త్యాగ శిఖామణి హరిముఖ కీ బాణి సకల శాస్త్ర కీ స్వామిని ఋషియోं की రాణి జయ జయ భగవద్గీతే. దయా సుధా వరసామణి మాతు కృపా కీ జై హరిపద ప్రేమ దాన కర హరిపద ప్రేమ దాన కర అపనో కరలి జై జయ జయ భగవద్గీతే. జయ భగవద్గీతే జయ భగవద్గీతే హరిహియ కమల విహారి. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. శ్రీ కురుక్షేత్రే రణక్ష విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నమోస్తుతే నారాయణి నమోస్తుతే. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. జయ గోపాలకృష్ణ భగవాన్ की జై, గీతా మాతా की జై, గురు సాయినాథ్ మహారాజ్ की జై, జయ గణేష్ మహారాజ్ की జై. శ్రీకృష్ణ పాదారవిందార్పణమస్తు. అందరూ హారతి తీసుకోండి, కృష్ణ పరమాత్మ హారతి తీసుకోండి. ఇక్కడికి అందరూ మీ సమయాన్ని కేటాయించి వచ్చినందుకు అందరికీ శ్రీకృష్ణ పరమాత్మ తరఫున నేను అందరూ ధన్యవాదాలు చెప్తున్నాను. ఏం లేదు అక్కడ. మనం దాకా నీళ్ళు ఉంచాం కదమ్మా, అభిషేకం నీళ్ళు ఇవన్నీ అందరి ముందు గణపతి కలపాలా? కలపాలి. గణపతి నీళ్ళు కూడా ఉన్నాయి కదా, అందులో వేసేది బేషన్లో బేషన్.
మా కాలనీలో ఏ పూజలు జరిగినా కానీ ఈ ఆంటీ గారు రత్న గారు సత్సంగం తరపున వచ్చి అందరి ఇళ్ళల్లో పూజా కార్యక్రమాలను అయితే చేస్తారండి. Thank you aunty, మా అందరినీ దైవ మార్గంలో నడిపిస్తున్నందుకు. గీతా జయంతి వేడుకల్లో శ్రీకృష్ణుని భజనలు అలాగే గీతా పారాయణం అయితే చేయడం జరిగింది. ఇంతటితో గీతా జయంతి వేడుకలు అయిపోయాయి. ఇప్పుడు తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నామండి. తీసుకొచ్చిన ప్రసాదాలు పండ్లు అన్నీ కూడా ఇక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మేమందరమైతే తీర్థ ప్రసాదాలు తీసుకుని పూజను ముగించుకొని ఇంటికి బయలుదేరుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you everyone.